Hello friends, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాము. సో ఇది వచ్చేసి థర్స్డే రోజు అనమాట, పౌర్ణమి రోజు వ్లాగ్ అనమాట. సో ఆ రోజు లేవడానికి కొంచెం లేట్ అయిందనమాట. సో అందుకని వర్క్ కూడా లేట్ అవుతూనే వచ్చింది. సో నేను ఆ రోజు వచ్చేసి ముందు రోజు నేను చికెన్ బిర్యానీ చేశాను కదా, సో ఆ రోజు చిక్కుడుకాయ టమాటా కుక్ చేద్దాం అనుకున్నాను కదా, సో అందుకని అది వచ్చేసి ఇప్పుడు కుక్ చేస్తున్నాను ఈరోజు. అండ్ పక్కన వచ్చేసి రైస్ పెడుతున్నాను మా ఓన్ లంచ్ బాక్స్ కోసము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక ఆ రోజు మేమంతా తొందరగా సిక్స్ అయింది మేము లేచేసరికి, ఆల్మోస్ట్ సిక్స్ దాటిపోయింది అనమాట. నేను లేచేసరికి మా హస్బెండ్ బయట క్లీన్ చేసి పెట్టేశాడు అనమాట. సో నేను లేచి డైరెక్ట్గా కుకింగ్ స్టార్ట్ చేశాను. సో ఆ ఇంట్లో తోమినవి కూడా నైట్ సర్దలేదు, అలాగే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు సర్దాలి. ఫస్ట్ వాడిని స్కూల్కి పంపించిన తర్వాత మిగతా వర్క్ అంతా నాకు కొంచెం నెమ్మదిగా చేసుకోవచ్చు. అండ్ పౌర్ణమి కదా, ఇల్లంతా మళ్ళీ క్లీన్ చేసుకొని గడపలకు ముగ్గులు వేసుకొని అవన్నీ చేసుకునేసరికి టైం అయిపోతుంది అనమాట. సో ఇక్కడ నేను వాడికి లంచ్ కడుతున్నాను. వాడికి బ్రష్ చేయించి పాలు తాగిచ్చిన తర్వాత మిగతా వర్క్ ఏదైనా ఇక వాడికి లంచ్ ప్రిపేర్ చేసింది కలిపి పెట్టేస్తాను అనమాట. బాక్స్లో రైస్ ఇప్పుడు కర్రీ కలిపి పెట్టేస్తాను. సో వాళ్ళు వెళ్ళారు బయటికి. సో చూసారా, క్వార్టర్ టు ఎయిట్ అవుతుంది. పక్కన నాయిస్ కొంచెం అవాయిడ్ చేయండి, మా వాడు బయట అరుస్తున్నాడు అనమాట అన్నం తినమంటే. సో నేను లోపలికి వచ్చి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అండ్ ఇప్పుడు వాడు వెళ్ళాడు కదా, వెళ్ళినాక కిచెన్ మళ్ళీ అంతా క్లీన్ చేయాలన్నమాట. సో పాలు మరిగించేటి ఉంటే మరిగించడానికి పెట్టేస్తున్నాను అనమాట, వేడి చేసేస్తున్నాను. అండ్ చూసాడా మళ్ళీ ఎంత మనం ఎంత కుకింగ్ చేసి క్లీన్ చేసుకున్నా మళ్ళీ కుకింగ్ స్టార్ట్ చేసామనుకోండి అంతా డర్టీగా డర్టీగా అయిపోతుంది అనమాట. సో ఇంక ఇప్పటివరకు మేము బ్రష్ చేయలేదు. సో బ్రష్ చేసి ఇప్పుడు మళ్ళీ మేము టీ కాసుకొని టీ తాగిన తర్వాత ఇక ఇల్లు క్లీనింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. మా చిన్నోడు మాత్రం నా సంకలోంచి దిగట్లేదనమాట. చెయ్యి ఈ షోల్డర్ పెయిన్ ఎంత హెవీగా వస్తుందంటే అంత హెవీగా వస్తుంది, చెప్పుకోలేకపోతున్నాను. చెప్పుకుంటే ఏం పని చేస్తుంది అన్నట్టుగా ఉంటుంది, కానీ అస్సలు దిగడనమాట. ఇంకా కిచెన్లోకి వచ్చామనుకోండి మెయిన్గా ఇంకా అస్సలు దిగడు, చేతి పైనే ఉంటాడు, ఆ కుకింగ్ చేసేది ఏంటో అని చూస్తాడనమాట. సో ఇక్కడ బెడ్ పైన ప్రొటెక్టర్ ఉంటుంది కదా, సో అది కూడా తీసి అంతా క్లీన్ చేసేసాము. సో కొంచెం ఇక పౌర్ణమి రోజు అంతా నీట్గా ఉండాలన్నట్టుగా క్లీన్ చేశాను. సో అదంతా క్లీన్ చేసి తర్వాత మా హస్బెండ్ వచ్చేసి మాప్ పెట్టాడు. నేను అంతలోపల హెడ్ బాత్ చేసేసి వచ్చేసాను అనమాట. సో ఇప్పుడు దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసుకొని ఆ పూజ సామాన్లు అన్నీ తోముకోవాలన్నమాట. సో అవన్నీ తోమేసిన తర్వాత పూలు తెంపుకొచ్చుకున్నాను.
సో పూలు వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ ఇంటి ముందు చెట్టు ఉంటుందన్నమాట. మా ఇంటి ముందు పెట్టేదానికని ఇంకా ఫ్లోరింగ్ అవ్వలే కదా, సో అందుకని ఏది పెట్టినా మళ్ళీ ఫ్లోరింగ్ అయ్యేటప్పుడు తీసేయాల్సి వస్తుంది. సో అందుకని ఏమంటే అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ చెట్టు ఉంది కాబట్టి అక్కడ తెంపుకొని వచ్చాను, ఫ్రెష్గా తెంపుకొస్తాను. అంటే దీపం కూడా తోముకోవడం ఏమంటే నేను ముందు రోజే తోముకుంటాను దేవునికి సంబంధించినవన్నీ. బట్ ఆ రోజు తోమలేదు, అసలు ఓపిక లేకుండే బుధవారం రోజు. అందుకని మళ్ళీ మార్నింగే తోముకున్నాను అనమాట. మళ్ళీ బుధవారం చికెన్ తిన్నాను కదా, సో ఈవినింగ్ స్నానం చేసి మళ్ళీ దేవుడి రూమ్లోకి వెళ్ళి అవన్నీ తోమే అంత లేకుండే, సో అందుకని మార్నింగ్ తోముకుందామని పెట్టాను. అండ్ పువ్వులు పెట్టాను. అంటే నాకు మంచిగా ఇష్టం అన్నమాట, టైం ఉంటే మంచిగా డెకరేషన్ చేసుకోవడం ఇష్టము. బట్ ఈ పిల్లాడితో అస్సలు అవ్వదన్నమాట. మా పెద్దోడు స్కూల్కి వెళ్తే తర్వాత ప్రశాంతంగా చేసుకోవచ్చు అనుకుంటాను. వీడు పడుకుంటేనేమో మంచిగా చేసుకోవచ్చు, బట్ పడుకోకుండా ఉంటే మాత్రం అసలు చేయలేమన్నమాట. ఎంత సతాయిస్తాడంటే అంత సతాయిస్తాడు. చూసారా, వాడికి ఫ్రెష్ అప్ చేయించిన తర్వాత కంపల్సరీ దేవుడి రూమ్లోకి తీసుకెళ్ళమని ఏడుస్తాడు. అంటే నేను అలవాటు చేశాను. మా పెద్దోడికి కూడా చిన్నప్పుడు మంచి అలవాటు ఉండే, దే మంచిగా స్నానం చేసినాక వెంటనే ఫస్ట్ దేవుడికి వెళ్ళి దండం పెట్టుకునేవాడు అనమాట. నేను దేవుడికి వెళ్ళి వీళ్ళతో దండం పెట్టేటప్పుడు జస్ట్ హెల్త్ ఇయ్యమనే కోరుకుంటాను అనమాట. ఎందుకంటే హెల్త్ బాగుంటేనే పిల్లలది ఎవరికైనా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళకి ఏం కావాలో జస్ట్ హెల్త్ బాగుండడం, తినడం, టైంకి తినడం, టైంకి పడుకోవడం ఒకటే కావాలి.
ఏమైంది? వెళ్దాం ఇక. వద్దా? దేవుడి రూమ్లోనే ఉందమ్మా. దా.
చూసారా, సో ఇలా దేవుడి రూమ్లోంచి బయటకు వస్తుండే, అందులోనే నిల్చుందాం అక్కడే కూర్చుందాం అన్నట్టుగా ఏడుస్తారు. సో మార్నింగ్ నుంచి పడుకోలేదు.
పిల్లల్ని పడుకోబెట్టేలాగా ఉన్నాడు ఫ్రెండ్స్.
సో పడుకోబెడదామని ట్రై చేస్తుంటే అస్సలు అస్సలు పడుకోవట్లేదు అనమాట.
వాడు పడుకోవట్లేదు ఫ్రెండ్స్. చెప్పండి ఫ్రెండ్స్, పడుకోమని చెప్పండి ఫ్రెండ్స్.
ఏమున్నా బయటికి చూపిస్తున్నాడు, ఇట్లా పడుకుంటున్నట్టు చేస్తున్నాడు, మళ్ళీ పడుకోకుండా లేచి బయటికే చూపిస్తున్నాడు.
అరే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్.
సో ఇక పడుకోవట్లేదు కదా అని కాస్త బయట తిప్పిన తర్వాత మళ్ళీగా పడుకోబెట్టేసాను. ఒక ఫైవ్ మినిట్స్ బయట తిప్పేసి మళ్ళీ లోనే తీసుకెళ్తే పడుకున్నాడు. సో నేను థర్స్డే రోజు వచ్చేసి చిక్కుడుకాయ టమాటా కర్రీ అండ్ ఉల్లిగడ్డల చారు, అదే పచ్చి పులుసు చేశాను. నిన్నటి కొంచెం చికెన్ కర్రీ ఉండే, సో అది వేసుకున్నాము. అండ్ కర్రీ అయితే చిక్కుడుకాయ టమాటో చాలా చాలా బాగా టేస్ట్ వచ్చింది. అండ్ నేను ఏదైనా కొంచెం గ్రేవీ కర్రీ వండినా ఏదైనా వండినా కానీ ఉల్లిగడ్డల చారు పచ్చి పులుసు చేస్తాను. అంటే మ్యాండేటరీగా ఉంటుంది, ఒక టూ డేస్కి ఒకసారి అయినా చారు చేస్తాను, త్రీ డేస్కి అయితే కంపల్సరీ చేస్తాను అనమాట. సో లంచ్ లంచ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదన్నమాట. సో లంచ్కు బ్రేక్ఫాస్ట్ మధ్యలో బ్రంచ్ చేసేసాము.
సో ఈరోజు బీరువా సర్దే ప్రోగ్రామ్ పెట్టుకున్నాను అనమాట. ఫుల్ మెస్సీ మెస్సీగా ఉంది బీరువా వచ్చేసి. ఇక మా చిన్నోడిది వాకర్ కొంచెం నడుస్తున్నాడు కదా, వాకర్లో అస్సలు కూర్చోవట్లేదు. సో ఇక వాకర్ తీసి పైన కట్టేసాము. ఇక బీరువా తీస్తే చూడండి నా సంసారం మొత్తం బయటపడింది. మొత్తం చీరలు బ్లౌజులు ఎలా ఎలా అంటే అందులో దూచేసానంటే అలా దూచేసాను. సో కొన్ని ఫామ్స్ సర్టిఫికేట్స్ అవన్నీ చీరలో పెట్టేసి మిగిలిన శారీస్ అవన్నీ తీసాను అనమాట. కొన్ని ఉతకనివి కూడా అందులో ఫోల్డ్ చేసి పెట్టాల్సి వచ్చింది. సో ఇవన్నీ తీసి మళ్ళీ దేనికి పట్టు శారీస్ పట్టు శారీస్కి అండ్ ఇవేమంటారు డిజైనర్ శారీస్, మామూలు శారీస్, హాఫ్ శారీస్ అవన్నీ తీసి సెగ్రిగేట్ చేసి కొన్ని కట్టుకొనివి తీసేసి పక్కన పెట్టి ఎవరికైనా ఇద్దామని పక్కన పెట్టాను అనమాట. సో అదంతా తీసేసిన తర్వాత ఒక కర్చీఫ్కు కొంచెం వాటర్ తడిపేసి తూడ్చేసాను. మళ్ళీ ఆ వాటర్ అలాగే ఉంటే ఏమంటే జంగు పట్టిపోతుంది. సో అందుకని ఆ వాటర్ అంతా డ్రై అయ్యే వరకు పక్కన పెట్టాను. సో అవన్నీ సగ్రిగేట్ చేసి ఇక తయారు చేసేసరికి ఇలా కొంచెం ఒక లుక్ ఒక మాదిరిలాగా వచ్చింది. సో అవన్నీ పెట్టేసిన తర్వాత ఇక మెస్సీ మెస్సీగా ఉన్నాయి అవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇవి ఏం చేయాలో అర్థం కాలేదు. తీసి బయటపడేద్దామంటే ధైర్యం రాదు, అందులోనే ఉంచుదామంటే మళ్ళీ ఇది మళ్ళీ ఇది ఒక మోపు అయిపోతుంది మూతకోళ్ళలాగా. సో అందుకే మళ్ళీ ఏం చేశానంటే కొన్ని ప్యాకింగ్, మా పెద్ద డ్రెస్సులు ఎన్ని ఉన్నాయంటే ఆల్మోస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ డ్రెస్సెస్ ఉన్నాయన్నమాట. వాడు జస్ట్ వన్ టైం వేసుకున్నవే. వాడు చిన్నప్పుడు అస్సలు ఎథ్నిక్ వేర్ కానీ సూట్స్ కానీ అస్సలు వేసుకోకపోయేవాడు. కానీ మనకు ఫంక్షన్స్కి ఏమైనా పార్టీ ఉన్నప్పుడు మాత్రం డ్రెస్ కంపల్సరీగా తీసుకునేవాళ్ళం. బట్ వేసుకునేకపోయేవాడు. జస్ట్ వన్ టైం వేసుకొని ఆ ఒక వన్ అవర్ వేసుకొని పక్కకు పెట్టేసిన బట్టలు ఉన్నాయన్నమాట. సో అన్నీ అలా దాచిపెట్టాను. నాకు బాబు పుడతాడు నెక్స్ట్ అన్న ఆ థాట్తో కాదు, కానీ ఎవరైనా ఉంటే ఇవ్వచ్చు అన్న థాట్తో దాచిపెడితే మళ్ళీ నాకు బాబే వచ్చాడు కాబట్టి మళ్ళీ వీడికి కొన్ని కొన్ని వేస్తున్నాను. అంటే వీడికి కూడా తీసుకుంటున్నాను కానీ తక్కువలో తీసుకుంటున్నాను, ఉన్నవి వాడికి వాడుతున్నాను. అంటే ఇద్దరికి తీసి బర్త్డేస్కి పండగలకైతే కంపల్సరీ తీసుకుంటున్నాను. ఇద్దరికి తీసుకున్నప్పుడు ఆల్మోస్ట్ ఏం చేస్తారు, సెకండ్ ఫస్ట్ బేబీ ఉన్న బట్టలన్నీ సెకండ్ బేబీకి కంపల్సరీ వాడతారనమాట. సో కాసేపు పడుకున్నాం. మధ్యాహ్నం పడుకొని లేచాక టీ పౌడర్ అయిపోయిందన్నమాట, దాన్ని రీఫిల్ చేస్తున్నాను. అండ్ షుగర్ కూడా బాక్స్లో పోసింది, అయిపోవడానికి వచ్చింది. సో దాన్ని కూడా రీఫిల్ చేయాలి. సో మీకు ఎన్ని డేస్ వస్తుంది షుగర్ మంత్లీ అండ్ ఈ టీ పౌడర్? నాకైతే ఈ టీ పౌడర్ అయితే చాలా డేస్ వస్తుంది. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ఒక పావు కేజీ తీసుకొస్తాను. పావు కేజీ తీస్తుంటే టీ కంపల్సరీ మార్నింగ్ ఈవినింగ్ తాగుతాము. అప్పుడప్పుడు ఏమంటే మా హస్బెండ్ ఇక్కడ ఉండడు కదా, హైదరాబాద్లో ఉన్నప్పుడు కొంచెం టీ పౌడర్ తక్కువ వస్తుంది. మ్యాక్సిమం టూ మంత్స్ అయితే ఈజీగా వచ్చేస్తుంది మాకు పావు కేజీ టీ పౌడర్. నేను మొన్నటి వరకు రెడ్ లేబుల్ వాడాను.
అండ్ ఇప్పుడు వచ్చేసి చక్రా గోల్డ్ వాడుతున్నాను చూద్దామని. మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ టీ తాగి చూసాను అనమాట, బాగుందన్నమాట. కవర్ చూస్తే చక్రా గోల్డ్ ఉంది. సో అందుకని ఇక అది వాడదాము ఈసారి అన్నట్టు చూసాను, బాగానే ఉంది. కానీ నాకు రెడ్ లేబుల్ ఫ్లేవరే నచ్చింది దీంతో కంపేర్ చేస్తే. అండ్ ఇక్కడ నేను టీ పెట్టేసుకొని మా చిన్నోడికి పాలు పోసి ఇచ్చాను, పాలు బిస్కెట్ ఇచ్చాను. మా హస్బెండ్ తాగిస్తున్నారు. అండ్ నేను వచ్చేసి ఇక టీ పెట్టి షుగర్ వేస్తున్నాను అనమాట. ఇక మా పెద్దోడు కూడా వచ్చే టైం అయింది స్కూల్ నుండి. సో ఆయన వచ్చాక ఇంకా హడావిడి మామూలుగా ఉండదన్నమాట. ఇంట్లో కూర్చోడు, బయట కూర్చుందామంటాడు, ఇంట్లో పని ఇంట్లోనే ఉంటుంది. మళ్ళీ దోమలన్నీ ఇంట్లోకి వచ్చేస్తాయి అన్నమాట. ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ అయిందంటే ఆల్మోస్ట్ ఫుల్ దోమలు వస్తున్నాయి ఇంట్లోకి. మా ఇంటి ముందు ఏం ఉండకపోయినా కానీ అలాగే దోమలు వస్తున్నాయి. అండ్ ఇక్కడ చూసారా, ఇదంతా ఎందుకు ఇట్లా ఉంటుంది అంటే రెడ్గా మేము మా బెడ్రూమ్లోకి సన్లైట్ డైరెక్ట్గా పడుతుంది. ఇది ఫైవ్ ఓ క్లాక్ అన్నమాట. సో సన్లైట్ డైరెక్ట్గా పడుతుంటే అది బాగా లైట్ కొడుతుంది అని ఇట్లా బెడ్ కర్టన్ వేయలేదు, కర్టన్స్ తేయలేదు, తేవాలి. ఒక మన చెద్దరు వేసాము. సో అందువల్ల అది రెడ్డిష్గా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ నేను వచ్చేసి కొంచెం రైస్ తొందరగానే పెట్టేశాను సిక్స్ ఓ క్లాక్ అట్లా. ఎందుకంటే మధ్యాహ్నం బ్రంచ్ చేసిన తర్వాత జస్ట్ టీ తాగాము, ఏం తినలేదు. ఇక కొంచెం ఎర్లీగా ఆకలేస్తుంది కదా, సిక్స్ థర్టీ వరకు అలా తినేద్దాము అన్నట్టుగా ఇక సిక్స్ వరకే రైస్ పెట్టేసి మా చిన్నోడికి కూడా తినిపించేస్తే వాడు కూడా కొంచెం క్రాంకీ క్రాంకీగా ఉన్నాడు. తినేసి కొద్దిసేపు బయట తిప్పేసి పడుకోబెడితే పడుకుంటాడు కదా అన్నట్టుగా కొంచెం ఎర్లీగానే రైస్ పెట్టాను అనమాట. అండ్ ఇక్కడ చూసారా, చెప్పాను కదా మా పెద్దోడు వస్తే ఇసుకలోనే ఆడతాడు, అక్కడే ఉంటాడు అనమాట. సో అట్లా ఆడుతూనే ఉన్నారనమాట. అండ్ ఇక్కడ మా చిన్నోడు కొంచెం ఏడుస్తుంటే అక్కడ ఉన్న కుక్క పిల్లల్ని ఇట్లా చూపిస్తున్నారు చూడండి. ఐదు కుక్క పిల్లలు ఎలా ఆడతాయంటే అలాగ ఆడతాయి అనమాట. సో అంతలోపల నేను రైస్ కుక్ చేశాను. అండ్ ఇక్కడ ఆడికి అన్నం తినిపిస్తున్నాను అనమాట. ఇక్కడ ఏమంటే చిన్న టిప్ లాగా పిల్లలకి మనం తినేది అలవాటు చేయండి, అప్పుడైతేనే మనం ఫ్యూచర్లో కూడా ఇబ్బంది అవ్వకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే మళ్ళీ మనం అట్లా మెత్తగా చేసి జావలాగా చేసి తినిపిస్తే వాళ్ళు మళ్ళీ తర్వాత ఫుడ్కి అలవాటు అవ్వడానికి చాలా టైం పట్టుద్ది అనమాట. నేను మా పెద్దోడి వల్ల అనుభవించాను కాబట్టి ఇప్పుడు తెలిసి వచ్చింది కాబట్టి మళ్ళీ ఇలా చేస్తున్నాను అనమాట. రైస్ని కొంచెం మెత్తగా స్మాష్ చేసేసి దాంట్లో గీ వేసి మనం ఏ కర్రీ వండితే ఆ కర్రీ వేసి తినిపించేస్తున్నాను అనమాట. జస్ట్ కొంచెం నెయ్యి యాడ్ చేస్తే ఏమంటే మనకు కారం తగ్గుతుంది. అండ్ మనం కూడా వాళ్ళు తినే టైంలో కొంచెం ఉప్పు కారం తక్కువ వేసుకుంటే బెటర్ అన్నమాట. మళ్ళీ వాళ్ళకి వేరే సపరేట్ వండకుండా అదే అదే తినిపించేలాగా కొంచెం సాల్ట్ కారం తక్కువ వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి వేస్తే అన్నీ అడ్జస్ట్ అవుతాయి అన్నమాట. కొంచెం పలుచగా కలిపేసి నెయ్యి వేస్తే అడ్జస్ట్ అవుతాయి. అండ్ ఇక ఇద్దరికి తినిపించినాక ఇక ఇది ఇది అన్నమాట మా ఇంట్లో భాగవతం మొత్తం చూస్తున్నారు కదా, ఇదే ఆటలు నడుస్తూ ఉంటాయి. వాళ్ళు పడుకోరు, ఒకరు పడుకోనివ్వరు, ఎవరో ఒకరు పడుకునేవారు దాకా ఇంకొకడు సైలెంట్ అయిపోడు. మా పెద్ద చిన్నోడు పడుకుంటే పెద్దోడు సైలెంట్గానే పడుకుంటాడు. కానీ మా పెద్దోడు పడుకున్నాడు అనుకోండి, మా చిన్నోడు కంపల్సరీ వాడిని లేపడానికి ట్రై చేస్తూనే ఉంటాడు. పాపం వాడిగా కాసేపు ఆడిపిస్తున్నాడు. మా పెద్దోడు బాగానే ఆడిపించడం ఆడిపిస్తూనే ఉంటాడు, కానీ ఏదో ఒకటి దెబ్బ తగిలిస్తాడు వాడికి. పాపం కావాలని తగిలించాడు, వాడే ఏదో సడన్గా తగిలిచ్చేసుకొని అంటే ఆడుకున్న ఆటలో తగిలిచ్చేసుకుంటాడు అనమాట. సో వీళ్ళు ఇలా ఆడుతున్న టైంలో నేను కిచెన్ చూడండి ఎన్ని అంట్లు ఉన్నాయంటే అన్ని అంట్లు ఉన్నాయి. నాకు అవి తోమాలంటే ఏడుపే వచ్చేసింది. బట్ మార్నింగ్ ఉంచేసుకుంటే ఇంకా అస్సలు భరించలేమని చెప్పేసి ఇక నైటే అన్నీ తోమేసి పెట్టుకుందామని సో వాళ్ళని అక్కడ ఎంగేజ్ చేసేసి పిల్లల్ని ఆడుకోమని నేను ఇక్కడ తోమడానికి పెట్టేసుకున్నాను అనమాట. అవన్నీ తోమి నాకు ఆ కిచెన్ అంతా మళ్ళీ మార్నింగ్ ఫ్రైడే కదా, మళ్ళీ కిచెన్ అంతా గ్యాస్ అంతా క్లీన్ చేసుకోవాలి. సో అందుకని మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నాక ఇంక ఇంట్లోంచి మళ్ళీ ఒకసారి అంతా ఊడ్చేస్తే మంచిగా అవుతుంది. మీకు ఏం చూపిస్తున్నా అంటే ఈరోజు పౌర్ణమి కదా, చంద్రుడు వచ్చాడు. సో మంచిగా అనిపిస్తుంది పౌర్ణమి రోజు చంద్రుని చూస్తే. మళ్ళీ చంద్రుడు పక్కన కూడా మనకు ఆ సన్షైన్ అది <clears throat> moon shine ఉంటుంది కదా, ఆ రేస్ అన్ని పడుతుంటే అది ఇంకా మంచిగా అనిపిస్తుంది అనమాట, చూడాలనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది. సో అది కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ చూసి రిలాక్స్ అయ్యి ఇవన్నీ తోమి వచ్చిన తర్వాత మళ్ళీ అందులో స్టాండ్లో ఉన్న గిన్నెలన్నీ పైన సదిరేసుకున్నాను అనమాట అప్పుడే. ఎందుకంటే మళ్ళీ నాకు వాటి మార్నింగ్ చదరడం అంటే ఎంత చిరాకు అంటే అంత చిరాకు వస్తుంది. అసలు చెయ్యికి ఒకటి దొరకదు, ఒకటి పడదు అనమాట. అందులో ఉంటే ఒకటి తీయడానికి పది కింద తీసి పెట్టాల్సి వస్తుంది. సో అందుకని అప్పుడే సదిరేసుకొని ఆ వాటర్ పట్టుకునే రాగి బిందె ఉంటుంది కదా, సో అది కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నాను. అండ్ మూన్ చూడండి, నాకు ఇట్లా వీడియో తీయగానే ఇట్లా మన దగ్గరికి వచ్చినట్టుగా అనిపించింది అనమాట. సో అందుకే బాగా అనిపించిందని మళ్ళీ చూసి ఇక కాసేపు అక్కడ చూసేసి మా పిల్లలు, మా హస్బెండ్ బయటికి వెళ్ళాడు, సో ఆయన వస్తాడని చూసుకుంటూ అక్కడే ఉండి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అవన్నీ క్లీన్ చేసిన బట్టలు అవన్నీ ఉన్నాయి కదా, మన కిచెన్ క్లీన్ చేసింది క్లాత్లు, సో అవన్నీ కూడా ఆరేసేసి వచ్చాను అనమాట. సో ఇదన్నమాట ఈరోజు బ్లాగ్. మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి అండ్ వాచ్ చేయండి, షేర్ చేయండి. సో ఎలా అనిపించింది చెప్పండి, ఇంకెలా వీడియో కావాలో చెప్పండి. నాకు ఇట్లా హోమ్ టూరు శారీ కలెక్షన్ ఉంది కానీ అది చేయాలంటే ఒక టైం పట్టుద్ది. ఇంకా శారీ కలెక్షన్ చూపించాలంటే ఇంకొకరు పర్సన్ హెల్ప్ చేయాలన్నమాట. సో అందుకని అవ్వట్లేదు. సో మీకు కనుక నచ్చితే కావాలంటే కమెంట్లో చెప్పండి, డెఫినెట్గా పట్టు శారీ కలెక్షన్ అనేది చేస్తాను. Thank you, thank you so much for watching. Please subscribe.